Hello everyone, welcome back to our channel. ఇక గుడ్ ఫ్రైడే ఈస్టర్ అయితే రాబోతుంది. ఇల్లు అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంకైతే నాకు 8 డేస్ అయితే అలాగే టైం అయితే ఉందన్నమాట. సో 29th 31st రోజు ఫెస్టివల్ కదా. సో ఈ లోపల ఇల్లు అయితే క్లీన్ చేసుకున్నానంటే నాకు మిగతా పనులు చేసుకోవడానికి అయితే కొంచెం టైం అయితే దొరుకుతుందన్నమాట. సో ఇన్ని రోజులు చేద్దాం అనుకున్నాను, కానీ ఇంత ఎర్లీగా చేసినా ఇక్కడ చాలా డస్ట్ అయితే ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా. సో అందుకే కొంచెం ఒక 10 డేస్ ముందు అట్లా క్లీన్ చేద్దామని చెప్పేసి వెయిట్ చేశాను. ఇంకా ఇవాళ అయితే నేనైతే కిచెన్ నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే కిచెన్ స్టఫ్ ఎక్కువగా ఉంటుంది, క్లీనింగ్ టైమింగ్ కూడా ఎక్కువ పడుతుంది అనమాట. సో ఆల్రెడీ మా హస్బెండ్ కూడా బ్రేక్ఫాస్ట్ అవంతా కూడా కంప్లీట్ చేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ కూడా రమదాన్ ఫెస్టివల్ ఫాస్టింగ్ డేస్ అయితే హాలిడేస్ జరుగుతున్నాయి కదా. సో ఇక్కడ టైమింగ్స్ అయితే చేంజ్ అయ్యాయి అనమాట. తను కాస్త లేట్గానే వెళ్తారు. సో తనకి టిఫిన్, బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి తను పంపించిన తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ అన్నీ కంప్లీట్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అలాగైతే కూర్చున్నాను అనమాట. తర్వాత ఇప్పుడు ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్ కోసం ఇక్కడ నేను ఆకుకూర అయితే వాటర్ అయితే కర్రీకి ఇలా పెట్టేశాను వాటర్లోని. ఇక్కడ అంతా కూడా శాండ్ కదా, సో ఎక్కువ ఇసుక ఉంటుందన్నమాట. ఈ ఇసుకని మనం ఇది ఆకుకూరని క్లీన్ చేసినా కూడా పోదు. ఇలా వాటర్లో పెట్టేసామంటే ఈ వాటర్ అంతా కిందికంతా ఇసుక అంతా వెళ్ళిపోతుంది. తర్వాత మనం కుక్ చేసుకోవచ్చు. అందుకే ఇది వాటర్లో అయితే పెట్టేశాను. ఈ లోపల క్లీనింగ్ అయితే కంప్లీట్ చేసిన తర్వాత కుకింగ్ అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇంకా
ముందైతే ఈ ప్లేస్ అయితే క్లీన్ చేయాలా. చూసారా పైన కింద అంతా ఎలా క్లమ్జీగా అయితే ఉందో. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటాను, కానీ మళ్ళీ యాజ్ it ఈస్గా అలాగే అయిపోతూ ఉంటుంది. సో ఇంకా చైర్ అయితే వేసేసుకొని ఫస్ట్ పైనుంచి అక్కడ అంతా స్టార్ట్ చేశాను అనమాట. ఈ చైర్ ఇలా ఎక్కి పైన ఇవన్నీ తీయాలన్నా కూడా చాలా టెన్షన్ అవుతుంది, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి కింద అయితే పడ్డాను ఈ చైర్ మీద ఎక్కి. సో అప్పటి నుంచి ఈ చైర్ మీద ఎక్కాలంటే నాకు చాలా టెన్షన్ అవుతుంది. స్లోగా నిదానంగా అన్నీ కూడా నెమ్మదిగా ఒక్కదాన్ని తీస్తున్నాను. అన్నీ తీసేసి మళ్ళీ అక్కడ అంతా క్లీన్ చేసేసి మళ్ళీ యాజ్ it ఈస్గా ఇక్కడ అలా పెట్టేస్తున్నాను. ఇంకా తర్వాత ఆ కబోర్డులు మొత్తం అంతా కూడా దాని లోపల చాలా అయితే స్టఫ్ ఉంది, అవంతా కూడా బాక్సెస్ అన్నీ కూడా తీసేసి నీట్గా అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని ఏమైనా ఎంటీగా ఉంటే అవన్నీ క్లీన్ చేసే ఉంటే అవన్నీ పక్కన పెట్టుకొని మిగతావన్నీ కూడా నీట్గా సర్దేశాను. పైన అన్ని షెల్ఫ్స్ ఉన్నా కూడా నేను చాలా మ్యాక్సిమం అన్నీ కూడా కిందన అవైలబుల్గా పెట్టుకుంటాను, ఎందుకంటే పైన మళ్ళీ ఎక్కి చైర్ వేసుకొని ఎక్కి తీసుకోవడానికి నాకు చాలా డిఫికల్టీగా అనిపిస్తుంది. సో నాకు ఎక్కువగాను హైట్లో ఉండేవి అందవు అంత తొందరగా. అందుకే మ్యాక్సిమం అత్యవసరమైనవన్నీ కూడా ఇలా దగ్గరగా పెట్టుకుంటాను. మొత్తం ఇదంతా కూడా క్లీన్ చేసేసాను, అవన్నీ కూడా వాష్ చేసేసి ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేశాను. తర్వాత ఇదంతా కూడా కుకింగ్ కూడా స్టార్ట్ చేసేసాను అనమాట. దీన్ని ఎక్కువసేపు ఉడికించడం కూడా ఇష్టం ఉండదు, అందుకే గార్లిక్ ఒకటి వేసేసి ఇది కాస్త ఆ వాటర్ తోటే మగ్గించుకేసుకుంటాను, ఇంకా సరిపోతుంది. సో ఈ విధంగా అయితే ఆకుకూర అయితే ఫ్రై కూడా చేసేసాను. ఇంకా కింద అంతా కూడా మొత్తం డస్ట్ అంతా పడిపోయింది. ఇంకా స్టిక్ తీసుకొని మొత్తం అంతా కూడా క్లీన్ అయితే చేసేసాను. ఇక్కడ చీపుర్లు అయితే ఉండవు అనమాట. సో ఇంకా స్టిక్ తోటే క్లీన్ చేసుకోవాలి. ఇది నెక్స్ట్ తర్వాత నెక్స్ట్ డే అనమాట. సో ఇంకా మళ్ళీ మా మార్నింగ్ టైం దొరికినప్పుడు ఇదంతా కూడా ఇంకా బెడ్రూమ్లో అంత స్టఫ్ అంతా కూడా క్లీన్ చేస్తున్నాను. ముందు అయితే కింద పైన ఉన్న టేబుల్స్ అన్నీ కూడా క్లీన్ చేశాను అనుకో.
ఇంకా కింద ఫ్లోర్ వచ్చేసి కార్పెట్ కాబట్టి సో దానికి వాక్యూమ్ అయితే పెడతారు. సో అది నేను మొయ్యలేను, దాన్ని పట్టుకొని అంతసేపు వంగి ఆ మిషన్ తోటి నేనైతే క్లీన్ చేయలేను. ఎప్పుడు ఇంకా నేను ఎక్కువగాను స్టిక్ తోటే క్లీన్ చేస్తాను, కానీ ఇప్పుడు నాకు అంత ఓపిక లేదని చెప్పేసి మా హస్బెండ్కే చెప్పాను వాక్యూమ్ పెట్టమని చెప్పేసి. సో ముందైతే ఇదంతా కూడా ఒకే రోజులో అన్నీ కూడా క్లీన్ చేశాను. ఇది గుర్తుందా, నేను ఫ్లవర్ గార్డెన్కి వెళ్ళినప్పుడు ఈ రెండు స్టెమ్స్ అయితే తెచ్చుకున్నాను. వేర్లు చూసారా ఎంత చక్కగా ఇంట్లో పెట్టినా కూడా బాగా అయితే వచ్చేసాయి. ఇంకా అక్కడ ముందరున్న మిర్రర్ దగ్గర ఉన్న టేబుల్ అయితే క్లీన్ చేసేసాను. ఇప్పుడు ఇంకా దేవుని దగ్గర ఉన్న టేబుల్, అలాగే కంప్యూటర్ సెటప్ ఉన్న టేబుల్, ఇవన్నీ కూడా బెడ్ పక్కన ఉన్న కూడా ఒక టేబుల్ ఉంటుంది. సో దాని మీద ఉన్న స్టఫ్ అంతా కూడా అన్ని టేబుల్స్ అన్నీ కూడా అయితే పైన ఉన్నవన్నీ క్లీన్ చేసేసాను. అనుకుంటాం కానీ క్లీనింగ్ అయితే చాలా డిఫికల్టీ. ఎంత దుమ్ము ఉంటుందంటే, పైగా ఈ రోజు క్లీన్ చేశానంటే 2 రోజులకి మళ్ళీ వెంటనే అది డస్ట్ అయితే వచ్చేస్తుంది. మీకు చూపిస్తాను చూడండి, డస్ట్ కూడా ఇక్కడ టేబుల్ కింద అయితే ఎలా ఉందో. సో ఈ టేబుల్ కూడా క్లీన్ చేసి దానిపైన డస్ట్ పన్నా కూడా ఏం అవ్వద్దు అని చెప్పేసి ఇక్కడ పేపర్ అయితే పెట్టేశాను. ఇది మళ్ళీ నెక్స్ట్ 2 డేస్ తర్వాత అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ డోర్ దగ్గర ఇక్కడైతే పక్కనైతే మనము షూకి ఒక టేబుల్ అయితే పెట్టామన్నమాట. సో అవన్నీ కూడా చక్కగా అయితే క్లీన్ చేస్తాను, దుమ్ము అంతా కూడా తీసేసి ఆ టేబుల్ కూడా మొత్తం అంతా క్లీన్ చేసి మళ్ళీ షూస్ యాజ్ టీజ్గా ఎక్కడ ప్లేస్లో అక్కడ పెట్టేసి ఆ ఫ్లోర్ అంతా కూడా ఇక్కడ అంతా ఏం కార్పెట్ ఉండదు, సో మనకి బండలే ఉంటాయన్నమాట. సో అది స్టిక్ తోటే క్లీన్ చేసేసాను. ఈ హాల్లోని ఈ సైకిల్ మిషన్ కూడా ఉంటుంది. సో దీన్ని కూడా మొత్తం అంతా దుమ్ము పట్టేసింటే దాన్ని కూడా అయితే క్లీన్ చేసేసాను. సో ఇంక ఇక్కడ ఉన్న మొత్తం అన్నీ కూడా తీసేసి నిదానంగా అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. మామూలుగా అయితే ఇక్కడ బండలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ మేము వైట్నింగ్ అనేది ఒకటి ఉంటుంది లిక్విడ్, దాన్ని వేసి మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసేసి వాటర్తో క్లీన్ చేసేస్తాను. ఇంకా గుడ్ ఫ్రైడే ముందు రోజు చాలా రిక్వెస్ట్ చేస్తూ ఉంటే ఇంకా మా హస్బెండ్ వచ్చేసి కార్పెట్ దగ్గర అయితే ఈ ప్లేస్లో మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసారు. దీన్ని కూడా నేను సగం హెల్ప్ చేశాను. మొత్తం అంతా క్లీన్ చేసుకున్న తర్వాత నాకు పీస్ఫుల్గా అనిపించింది. మొత్తానికి క్లీనింగ్ అంతా నాకైతే కనీసం 8 డేస్ అన్న పట్టు ఉంటుంది. 2 డేస్ 2 డేస్ అలాగా చేసుకుంటూ ఇల్లంతా కూడా క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మధ్య మధ్యలో రెస్ట్ తీసుకున్న టైంలో పండగ కాబట్టి ఏదో ఒక స్వీట్స్ అయితే కొన్ని స్నాక్స్ అలాగా చేయాలనుకొని కొన్ని అయితే అవన్నీ కూడా ప్రిపేర్ చేశాను. సో నెక్స్ట్ వీడియోలో ఏం చేసుకున్నాను, ఫెస్టివల్ కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది కంప్లీట్గా మీరు చూసేయచ్చు. సో ఇది క్లీనింగ్ వ్లాగ్. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అయితే కమెంట్లో షేర్ చేయండి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.